Hi hello welcome to Santhu vlogs. ఈరోజు మనం ఎంతో రుచికరమైన కొబ్బరి లడ్డు ఎలా చేయాలో చూద్దామా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ప్రాసెస్లో వెళ్దాము. ఇవైతే రెండు కొబ్బరి టెంకలు, అవి అయితే కట్ చేసి కట్ చేసిన తర్వాత క్లీన్ చేసేసి పక్కన ఫ్యాన్ కింద ఆరబెట్టాలన్నమాట. తర్వాత మిక్సీ జార్లో వేసి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్నాం అనమాట. ఒక సైడ్ అయితే బెల్లం పాకం పెడదాము. బెల్లం పాకం అయితే కొంచెం మరీ తిక్కుగా కాకుండా కొంచెం లైట్గా వాటర్ లాగా ఉండాలన్నమాట. ఒక పావు కేజీ బెల్లం తీసుకున్నాను అనమాట. ఇందులోనే మనం ఇలాచి కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. మనకు కొబ్బరి లడ్డుకు సరిపడంత పాకం ఉండాలన్నమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో చేయండి, ఇంకా తినాలనిపిస్తుంది. మనం ఎప్పుడైనా కొబ్బరి టెంకలు కొడుతుంటాం కదా, అలా పడేయకుండా కొబ్బరి పచ్చడి చేసుకోవచ్చు. ఇలా స్వీట్ రెసిపీ చేసుకోవచ్చు అనమాట. కొబ్బరి లడ్డు చేసుకోవచ్చు. చాలా యూజెస్ ఉంటాయి, ఇంకా హెల్దీ అనమాట. ఇలా ఇలాచి యాడ్ చేసుకున్నా. ఇలా పాకం రెడీ అయిన తర్వాత ఇంకా మనం చూడాలన్నమాట, మరీ తిక్కుగా ఉండకూడదు. సో నాకు బెల్లం పాకం రెడీ అయ్యింది. సో ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా పాకం చేస్తేనే బెటర్ అనమాట, డైరెక్ట్గా వేసుకోకూడదు. ఇదైతే డ్రై అనమాట. నేను ఓన్లీ జీడిపప్పు గీలో ఫ్రై చేశాను. నెక్స్ట్ అయితే కొంచెం గీ యాడ్ చేసి మనం చేసుకున్న కోకోనట్ కొబ్బరి పౌడర్ అనమాట. ఇది కొంచెం సేపు ఫ్రై అవ్వాలి. కొంతమంది డైరెక్ట్గానే బెల్లం వేస్తారు, అలా చేయొద్దన్నమాట. బెల్లంలో చాలా డస్ట్ ఉంటుంది. సో అలా పాకం పట్టేసి జల్లించుకోవాలన్నమాట. సో ఈ ప్రాసెస్లో చేయండి, చాలా బాగుంటుంది. ఇలా కొంచెం సేపు ఫ్రై చేసిన తర్వాత మనం ఆల్రెడీ చేసుకున్న బెల్లం పాకం ఉంది కదా, ఇందులో బెల్లం పాకం యాడ్ చేయాలన్నమాట. సో డైరెక్ట్గా బెల్లం అయితే యాడ్ చేయకండి. ఇలా అయితే బెల్లం పాకం వేసి ఇలా జల్లెడతో చేస్తే డస్ట్ అన్నీ పోతుంది. ఇంకా ఇలాచి కూడా ఇంకా ఇలా కలుపుతూ ఉండాలి. మొత్తం వెల్గా కలుపుకోవాలి. మనం ఎంత మంచిగా కలిపితే మనకు అంత బాగా వస్తుంది కొబ్బరి లడ్డు. మొత్తం దగ్గర అయిపోవాలన్నమాట. ఇందులో ఉన్న వాటర్ బెల్లం పాకం మొత్తం దగ్గర అవ్వాలి. సో మనకు రౌండ్ ఉండలు చేయడానికి చాలా ఈజీగా అవుతుంది అన్నమాట. సో ఇలా కలుపుతూనే ఉండండి, కింద మాడిపోతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ ప్రాసెస్ చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఇంత టైం టేకింగ్ ప్రాసెస్ అయితే కాదు. మనం అవి కట్ చేసి గ్రైండ్ చేసేదే కొంచెం టైం పట్టిద్ది, కానీ ఈ ప్రాసెస్ అయితే ఇలా ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా కలుపుతూ ఉండాలన్నమాట, మొత్తం దగ్గర అయిపోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మనకు దగ్గర వచ్చేసింది అనమాట మొత్తం. ఇలా కలుపుతూనే ఉండాలి. కానీ కొబ్బరికాయ వల్ల చాలా యూజెస్ ఉన్నాయి, చాలా హెల్తీ హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. కొబ్బరికాయ వల్ల కొబ్బరి బిస్కెట్స్ కూడా చేసుకోవచ్చు. అండ్ కొబ్బరి పచ్చడి, కొబ్బరి పులుసు ఇలా చేసుకోవచ్చు. స్వీట్ కూడా అలా చేసుకోవచ్చు అనమాట. సో ఇలా మనకు అయిపోయింది. ఇవైతే మనం రౌండ్గా లడ్ లడ్డు చేసుకోవాలన్నమాట. ఒక త్రీ చూపిస్తానన్నమాట ఎలా చేస్తున్నాను. ఇలా తీసుకొని మరీ గట్టిగా కాకుండా సింపుల్గా ఇలా రౌండ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సో ఇలా చేసుకోవాలన్నమాట రౌండ్గా. నేను ఎలా ప్రాసెస్ చేస్తున్నాను అలానే చేయండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే చెప్పలేమన్నమాట ఎంత బాగుందో. ఇందులో నెయ్యి చాలా బాగుంటుంది. ఒకవేళ నెయ్యి లేకపోతే ఆయిల్తో ఫ్రై చేసుకోవచ్చు. నెయ్యి ఉంటే ఇంకా చాలా టేస్ట్ వస్తుంది కొబ్బరి లడ్డు. బెల్లంతో కొబ్బరి లడ్డు చాలా చాలా అంటే హెల్దీ అనమాట. ఇలా రెసిపీ చేసుకోవాలి. ఎలాగో మనం దేవుడికి కొబ్బరికాయ కొడుతూ ఉంటాం. సో మన కొబ్బరి లడ్డు రెడీ అయిపోయింది. ఎంతో రుచికరమైన కొబ్బరి లడ్డు రెడీ అయిపోయింది. నేను ఫ్రై చేసిన జీడిపప్పు ఇలా సర్వ్ చేసుకున్నాను అనమాట.
సో ఎంతో రుచికరమైన కొబ్బరి లడ్డు ఎమ్మి ఎమ్మి రెడీ అయిపోయింది. అలాగే మీరు కూడా ఒక్కసారి నా వీడియో చూ చూసి ట్రై చేయండి. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye all.